హలో అండి, మేము రీసెంట్గా వికారాబాద్లో ఉన్న అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళాము. లోపల టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. మొబైల్ అలో లేదు కాబట్టి టెంపుల్ లోపల వ్యూ అయితే ఏం కవర్ చేయలేదు. మీరు వీకెండ్ ట్రిప్ హైదరాబాద్ నుంచి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ముందుగా ఈ టెంపుల్ని దర్శనం చేసేసుకొని వికారాబాద్లో ఉన్న రిసార్ట్కి వెళ్ళొచ్చు. మేమైతే హరివిల్లు రిసార్ట్ వెళ్ళాము. ఇక్కడ టెంట్ స్టే, హట్ స్టే ఉన్నాయి. హట్ అంటే సేమ్ లైక్ రూమ్ లాగానే ఉంటుంది. మనకి టెంట్ అయితే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. కాకపోతే టెంట్లో మనకి లైట్, ఫ్యాన్ ఏది ఉండదు. బయట గార్డెన్లోనే లైట్స్ అనేవి ఉంటాయి. అండ్ మనం ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే ఈవినింగ్ ఫోర్ కల్లా రిసార్ట్కి రీచ్ అయ్యేలాగా వెళ్ళాలి. ఆఫ్టర్నూన్ అలా మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ టెంపుల్లో దర్శనం చేసేసుకొని ఈ రిసార్ట్కి వెళ్ళాలి. మనం వెళ్ళగానే టీ, స్నాక్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత గేమ్స్, కొన్ని గేమ్స్, మ్యూజికల్ షోస్ అలా ఎంటర్టైన్మెంట్ ఆడిపిస్తూ ఉంటారు. ఇంకా ఇలా రోప్ వే గేమ్స్ చాలా ఉన్నాయి, రోప్ రిలేటెడ్. ఇక్కడ ఎడ్ల బండి కూడా ఉంది, కాకపోతే అది ఛార్జబుల్. సైక్లింగ్ ఉంది అండ్ క్రికెట్ ఇట్లా ఆడు బ్యాడ్మింటన్ ఆడుకునే వాళ్ళకి గ్రౌండ్ లాగా ఉంది. అండ్ ఇక్కడైతే మేము వెళ్ళినప్పుడు లేడీస్ అందరికీ మ్యూజికల్ చైర్ ఆడిపించారు. సైక్లింగ్కి మనీ పే చేయాల్సింది ఏం అవసరం లేదు. అండ్ ట్రెక్కింగ్ కూడా ఉంటుంది. మనం ఈవినింగ్ వెళ్ళాలనుకుంటే ఈవినింగ్ వెళ్ళొచ్చు, లేదు మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలనుకుంటే మీరు ఈరోజు ఈవినింగ్ వెళ్తే నెక్స్ట్ డే మార్నింగ్ ట్రెక్కింగ్ కూడా వెళ్ళొచ్చు. మనతో పాటు వాళ్ళు కూడా వస్తారు. ఈవినింగ్ వెళ్ళిన తర్వాత snacks, night dinner, early morning breakfast ఇవి మనకి కాంప్లిమెంటరీ. అండ్ టెంట్ స్టే మాత్రం ఎంజాయ్ చేస్తారు, బట్ కొంచెం ఉబ్బరించడం, ఫ్యాన్ ఉండదు, అది మాత్రం మీరు అడ్జస్ట్ అవ్వాలి. అలా ఏది ఉంటేనే వెళ్ళాలి. బట్ వీకెండ్ ట్రిప్ మనం ఎంజాయ్ చేయవచ్చు. ఓకే అండి, thank you for watching.